Mass TV news కి స్వాగతం. రాయదుర్గం మండలం మెచ్చిరి గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ గౌతమిశాలి ఐపీఎస్ గారి ఆదేశాలతో రాయదుర్గం సిఐ శ్రీనివాసుల ఆధ్వర్యంలో పోలీసులు రౌడీ షీటర్లు, పాత కేసుల్లోని నిందితుల ఇళ్లలో, పశువుల పాకలు, వామిదొడ్లు తదితర ప్రదేశాలను క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. రికార్డులు లేని 5 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం గ్రామంలోని ప్రధాన రహదారి మరియు కాలనీలలో పోలీసులు కవాతు చేపట్టారు. గ్రామసభ నిర్వహించి ఎన్నికల కౌంటింగ్ రోజున కానీ ఆ తర్వాత కానీ గొడవలు అల్లర్లకు దిగితే చట్టం గట్టిగా పనిచేస్తుందని సిఐ పేర్కొన్నారు. ప్రశాంతంగా ఉండాలని సూచించారు.
తాగి గలాట చేస్తే కేసు పెట్టి జైలు పంపిస్తాం. కాబట్టి ఎటువంటి గలాటలు లేకుండా చేసుకోండి. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. జిల్లా అంతా చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూగా ఉంది కాబట్టి చాలా సీరియస్గా తీసుకుంటారు. మీరు ఏ చిన్నది ఏం ఊరికే అనుకున్నాం లేదు, చెప్పుకున్నాం లేదు, ఏం కాదులే మళ్ళీ మేము కాంప్రమైజ్ చేసుకుంటాం అంటే కూడా ఎవరు వినరు. అర్థమైందా? తాగి గలాట చేస్తే కేసు పెట్టి జైలు పంపిస్తాం. కాబట్టి ఎటువంటి గలాటలు లేకుండా చేసుకోండి. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. జిల్లా అంతా చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూగా ఉంది కాబట్టి చాలా సీరియస్గా తీసుకుంటారు. మీరు ఏ చిన్నది ఏం ఊరికే అనుకున్నాం లేదు, చెప్పుకున్నాం లేదు, ఏం కాదులే మళ్ళీ మేము కాంప్రమైజ్ చేసుకుంటాం అంటే కూడా ఎవరు వినరు. అర్థమైందా? తాగి గలాట చేస్తే కేసు పెట్టి జైలు పంపిస్తాం. కాబట్టి ఎటువంటి గలాటలు లేకుండా చేసుకోండి. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. జిల్లా అంతా చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూగా ఉంది కాబట్టి చాలా సీరియస్గా తీసుకుంటారు. మీరు ఏ చిన్నది ఏం ఊరికే అనుకున్నాం లేదు, చెప్పుకున్నాం లేదు, ఏం కాదులే మళ్ళీ మేము కాంప్రమైజ్ చేసుకుంటాం అంటే కూడా ఎవరు వినరు. అర్థమైందా?